హలో ఫ్రెండ్స్, నమస్తే. శరీరంలో కొవ్వు కరగాలంటే ఈ ఒక్క పండు చాలు. మితంగా తింటే ఆరోగ్యనిధి. ప్రస్తుతం మనం యాంత్రిక యుగంలో ఉన్నాం. ఉదయం పరగడుపున ప్రజా రవాణా ఎక్కిన మొదలు రాత్రి కునుకు తీసే వరకు ఎన్నో పనుల్లో పడి ఆరోగ్యం విషయాన్ని పక్కన పెడతాం. ఒంట్లో బలం ఉన్నంతకాలం ఇలా చేయడం బాగానే ఉంటుంది. వయసు మీద పడే కొద్దీ ఒక్కో సమస్య పుట్టుకొస్తుంది. ఈ క్రమంలో మనం తినే ఆహారం ముందుగా చేరేది రక్తంలోనే. అలాంటి రక్తాన్ని శుద్ధిపరిచేందుకు దోహదపడేది రక్తనాళాలు. ప్రస్తుతం మన యాంత్రిక యుగంలో ఉన్నాం. అయితే రక్తనాళాలు జల్లెడ లెక్క శరీరంలో మలినాలను తొలగించి రక్తాన్ని శుభ్రపరుస్తాయి. అలాగే రక్తనాళాలు పేరుకున్న కొవ్వును ఎప్పటికప్పుడు తొలగిస్తాయి. అయితే రక్తనాళాల్లో కొవ్వును కరిగించేందుకు మనం చేయాల్సిందల్లా ఒకటే, పెద్ద ఎత్తున వ్యాయామాలు గట్రా చేయనవసరం లేదు. కేవలం ఈ ఒక్క పండును మితంగా తింటే చాలు, మన పని మనం చేసుకున్నట్లే, దాని పని అది చేసుకుపోతుంది. ఈ ఫలం పేరు కృష్ణ ఫలం. దీన్నే ఫ్యాషన్ ఫ్రూట్ అంటారు. ఇవి డ్రై ఫ్రూట్ జాతికి చెందినది. ఇందులో గింజలు ఎక్కువగా ఉంటాయి. గుర్తించడం ఎలా అనే సందేహం మీలో కలగవచ్చు. ఇవి ఊదా, పసుపు రంగుల్లో ఉంటాయి. దీన్ని రోజు మితంగా తినడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. పచ్చి పళ్ళు అందుబాటులో ఉంటే తొక్క తీసి నేరుగా తినేయచ్చు. ఏదైనా మితంగా తింటే బాగుంటుంది. ఈ కృష్ణఫలం విషయంలోనూ అంతే. ఇందులో సహజమైన చక్కెరలు ఉంటాయి. ఎక్కువ తింటే బరువు పెరుగుతారు. జీర్ణ సంబంధమైన ఇబ్బందులు తలెత్తాయి. కిడ్నీ సమస్యలు ఉన్నవారు కొంత ఆలోచించి తినడమే మేలు. అదేవిధంగా మితంగా తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? ఇందులో fibre, vitamins, antioxidant, vitamin C ఎక్కువ ఉంటాయి. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు అధికంగా ఉంటాయి. ఫైబర్ మన పొట్టకు ప్రీబయోటిక్లా వ్యవహరిస్తుంది. కడుపులో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందేలా చేస్తుంది. పొట్ట మంచిగా ఉంటే ఆరోగ్యం మీ గుప్పెట్లో ఉన్నట్టే. శరీరంలో ఫినాల్స్ ఆక్సిడేటివ్ స్ట్రెస్కు వ్యతిరేకంగా పోరాడతాయి. తద్వారా దీర్ఘకాలిక రోగాల బారిన పడకుండా చేస్తుంది. ఫైబర్ ఎక్కువ కనుక ఎక్కువసేపు కడుపు నిండినట్టు ఉంటుంది. ఆకలి ఎక్కువ కాదు. తద్వారా అనవసరమైన ఫుడ్ తీసుకోకుండా చేస్తుంది. పైగా మలబద్ధకం నుంచి ఉపశమనం వస్తుంది. కృష్ణఫలం తక్కువ గ్లైసమిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది. వీటిని తింటే రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరగవు. కావున డయాబెటీస్ బాధితులు కూడా తినొచ్చు. పొటాషియం ఆహారం. ఇది గుండె ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది. ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకోకుండా నివారిస్తాయి. కృష్ణ ఫలాల్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, ఇతర మూలకాల కారణంగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది.